యో యో బాబాకి, యో యో బాబాకి.
శిష్య, ఈరోజు భక్తులు సరిగ్గా రాలేదు.
బాబా, ధ్యానాలు కూడా ఎలా పసిగట్టారు?
శిష్య, కలెక్షనే రాలేదు, భక్తులు ఎలాగొస్తారు శిష్య?
అమ్మ బాబా, అలా కనుక్కున్నావా? బాబాకి జై, యో యో బాబాకి జై.
సారీ సారీ, అపచారం అపచారం. యో యో బాబాకి జై.
What is your problem శిష్య?
బాబా, రాత్రి నుంచి నా ఫోన్ కనపట్లేదు బాబా.
నాయన, 1116 వేయి, నీ ఫోన్ ఉంది ఎక్కడ ఉందో చెప్తా.
యో యో బాబాకి జై.
గురుగారు, ఫోన్ దొరికితే ఫోన్ పే చేసేస్తాను మీరు.
ఓ పిచ్చోడా, ఫోన్ నీ జేబులో ఉంది చూడు.
యో యో బాబాకి జై.
గురుగారు, అద్భుతం, మహా అద్భుతం. యో యో బాబాకి జై. ఫోన్ పే పెట్టేస్తున్నాను గురు.
బాబా గారు, బాబా గారు, మీరే కాపాడాలి బాబా గారు. ఏమైంది శిష్య? What is your problem శిష్య?
బాబా, బయట తిరగలేకపోతున్నాను బాబా. ఏ మోసం సార్?
నువ్వు ఆగు శిష్య, నువ్వు చెప్పండి.
బయట అమ్మాయిలందరూ నన్నే చూస్తున్నారు బాబా, నన్ను కాపాడండి.
ముందు 2000 సమర్పించండి, ఉపాయం చెప్తా.
యో యో బాబాకి,
యో యో బాబాకి జై.
గురుగారు, అది మన గురుగారు దక్షిణ.
యో యో బాబాకి.
ముందు ఆ టీ షర్ట్ తీసే నాయన, అన్ని సర్దుకుని పోతాయి.
యో యో బాబాకి జై.
శిష్య, మంది ఏది?
మర్చిపోయాను, ఇప్పుడు తెస్తాను. అది
ఏంటి శిష్య, కంపు కంపు తీసి దొడ్లోకి తెచ్చావా? కంపు కొడుతుంది.
గురుగారు, కంగారులో తెచ్చేసాను.
మంచి జరుగుగాక, మంచి జరుగుగాక.
యో యో బాబాకి, యో యో బాబాకి.
బాబాగారు, బాబాగారు.
చెప్పు నాయన, ఏంటి నీ బాధ?
బాబాగారు, షకీల్కి 10,000 ఇచ్చానండి, తిరిగి ఇవ్వట్లేదు, సంవత్సరం అయిపోయింది. బాబాగారు, మీరే న్యాయం చేయాలండి.
యో యో బాబాకి, యో యో బాబాకి జై.
బాబాకి
ముందు 20,000 పెట్టు నాయన, నేను 10,000 ఇప్పిస్తాను.
ఏంటి 10కి 20,000? ఆ షకీల్కి 10,000 వదిలేస్తే మంచిది కదా.
యో యో బాబాకి జై.
యో యో బాబాకి జై.
ఈ బాబా నమ్మకండి అయ్యా, ఈ బాబా సమ్మెని దగ్గర 50,000 దోచుకుని ఏమి చేయలేదంట.
ఎంత పని చేశాడా?
నిన్ను
యో యో బాబాకి.
ఉండవయ్యా, మేము బాబా మనుషులం కాదు, మేము నీలాగా వచ్చిన వాళ్ళమే.
నువ్వు బాబా మనిషే కదా?
నేను బాబా మనుషులు కాదు.
వదిలేవయ్యా, బాబా మనిషి కాదంట. సరే.
యో యో బాబాకి జై.
నువ్వు కూడా ఉన్నావా?
యో యో బాబాకి.